హే, ఎందుకు బాధపడుతున్నావు? బాధపడకు, నీ గురించి చెప్తున్నా. ఎవరో ఏదో అన్నారని, మన గురించి ఏదో నెగిటివ్గా స్ప్రెడ్ చేశారని మనం ఎందుకు బాధపడాలి? బాధ ఉంటుంది, కాదని నేను అన్ను. కానీ ఆ బాధను అధిగమించే కదా మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా మన లైఫ్లో మనం ముందుకు వెళ్ళేది. మన అనుకున్న వాళ్ళు మన గురించి ఎప్పుడు చెడుగా కానీ నెగిటివ్గా కానీ చెప్పరు, మనం ముందుకే వచ్చి చెప్తారు. మనం కాదు, మనం వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం మన వెనక చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు. You know what, positive కంటే ఎప్పుడు నెగిటివ్ని చాలా త్వరగా స్ప్రెడ్ అవుతుంది, అవునా? కానీ నీ గురించి తెలిసిన మనుషులు ఎవరు వాటిని నమ్మరు. కానీ నువ్వు నచ్చని వాళ్ళు, నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు, వాళ్ళు ఎంత నెగిటివ్గా చెప్తే దాన్ని డబల్ చేసి ప్రూఫ్ చేస్తారు. సో అది మన ఇంట్లో వాళ్ళైనా అవ్వచ్చు, మనం బయట వాళ్ళైనా అవ్వచ్చు. బయట వాళ్ళైతే అంత ప్రాబ్లం అనిపించదు, కొన్ని రోజులకు మర్చిపోతాం. కానీ ఇంట్లో వాళ్ళు, మన అన్న వాళ్ళు, మనం రోజు వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. మన రోజు వాళ్ళ కళ్ళ ముందు ఉంటారు. అండ్ కాల్స్లో కానీ ఎలాగైనా మన కనెక్టివిటీ అయితే ఉంటారు కదా మన వాళ్ళు అన్న వాళ్ళు. సో అది రియల్లీ చాలా చాలా హార్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే అవి మనకి తెలియకపోతే ఓకే, బట్ వాళ్ళు మన గురించి బ్యాక్ సైడ్ మాట్లాడిన మాటలు మనకి తెలిస్తే it's really hit very hard కదా. ఎందుకు అని అంటే you know మనం ఆ విషయం తెలిసిన తర్వాత వాళ్ళతో మనం మాట్లాడలేము, వాళ్ళతో మంచిగా కలవలేము, అసలు ఉండలేము. కానీ వాళ్ళు నటిస్తూ ఉంటారు, మన ముందు చాలా మంచిగా మాట్లాడతారు, వెనక చాలా వెనక చాలా మాటలు అంటారు, లేనిపోని మాటలని మన గురించి చెప్తారు. సో ఒకవేళ ఇలా మాట్లాడారని మనం ఎలాగైనా అడిగినా సరే వాళ్ళు వెంటనే ఉల్టా చేసేస్తారు. Because they are not ready to accept anything, they are ready to show that fault is yours. మీరే తప్పు చేశారు, మీదే తప్పు అన్నది వాళ్ళు ప్రూవ్ చేయాలి అనుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి మనం ప్రూవ్ చేయాల్సిన అవసరము లేదు, అండ్ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. So relax, అటువంటి వాళ్ళ గురించి మనం బాధపడక్కర్లేదు. రిలాక్స్, పడుకో. Bye bye, good night.